అందరికీ నమస్తే, నేను Saidai Mamidi, S Mike YouTube channel. So ఈరోజు మనం మనీ న్యూస్లోకి వెళ్దాము. సో మొదటగా చూసుకున్నట్లయితే వెలుగు పేపర్ చూసుకుందాము. సో <clears throat> కాంగ్రెస్లో వైఎస్ఆర్టీపీ విలీనం. సో షర్మిలకు కండవ కప్పి పార్టీలోకి ఆహ్వానించిన AICP chief Kharge, party ఆదేశిస్తే ఏపీలోనే కాదు అండమాన్లోనైనా పనిచేస్తా. ఓరి అమ్మ, మరీ ఇంత మరీ ఓవర్ అయింది ఇది, మరి ఇది టూ మచ్. సో ఎట్టకేకలకి షర్మిల గారు కాంగ్రెస్ పార్టీలోకి అయితే స్థానం సంపాదించుకుంది. పాపం తెలంగాణ ఎలక్షన్లప్పుడు చాలా ప్రయత్నం చేసింది. తెలంగాణ అసెంబ్లీ ఎన్నికలు జరిగినప్పుడే తమ పార్టీని కాంగ్రెస్లో విలీనం చేయాలని ప్రయత్నం చేసింది. కానీ రేవంత్ రెడ్డి గారు కానీ ఇంకా వేరే వేరే కానీ వద్దు, సో ఆంధ్రాకు సంబంధించిన వ్యక్తి తను. సో ఇప్పుడు వచ్చి కాంగ్రెస్లో వైఎస్ షర్మిల గారు తమ వైఎస్ఆర్టీపీ అనే పార్టీని పెట్టి ఇప్పుడు మన కాంగ్రెస్లో జాయిన్ అయితే కేసీఆర్కు మనకు లీడ్ ఇచ్చిన వాళ్ళు అవుతాము, సో సంధించిన వాళ్ళు అవుతాము, సో మనకు వ్యతిరేకత ఏర్పడుతుంది, సో మళ్ళా ఆంధ్ర పాలకులకే పోతుందనే ప్రచారం కూడా చేసే అవకాశం ఉంటుంది కేసీఆర్ గారు అని చెప్పి షర్మిల గారిని అయితే మొన్న అసెంబ్లీ ఎన్నికల్లో కాంగ్రెస్లోకి వద్దని చెప్పారు. సో ఎనీవే ఇప్పుడు వైఎస్ఆర్టీపీ ఇక్కడ ఈ పేరు గుర్తుపెట్టుకోరు, ఇది చూడండి, కాంగ్రెస్లో వైఎస్ఆర్టీపీ విలీనం అంటే ఇప్పుడు కాంగ్రెస్లో ఇప్పుడు మొన్నటి వరకు షర్మిల గారు ఏమన్నారు, నేను తెలంగాణ కోడల్ని, నేను తెలంగాణ బిడ్డని, నాకు తెలంగాణ హక్కు ఉంటుంది, నాకు తెలంగాణ నేను పెళ్లి చేసుకున్న అత్తగారింటికి వచ్చిన తర్వాత నాకు తెలంగాణ నాకు పుట్టినల్లు అయింది కానీ ఆంధ్ర నాకు ఎట్లయితుంది అని చెప్పేది అన్నారు. మరి ఇప్పుడు షర్మిల గారు ఆంధ్రాలో పోటీ చేస్తుందా లేకపోతే తెలంగాణలో పోటీ చేస్తుందా? ఇప్పుడు ఆంధ్రాలో పోయి ఏం చెప్తుంది? ఒకవేళ మనం మొన్న ఇప్పుడు పార్టీ పేరు కూడా వైఎస్ఆర్టీపీ అంటే తెలంగాణ పార్టీ, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు తెలంగాణ పార్టీ అని పెట్టుకుంది. మరి తెలంగాణ పార్టీ అన్నప్పుడు తెలంగాణ పోటీ చేసేదానికి ఏముందంటే ఆల్రెడీ ఇలా కాంగ్రెస్లో జాయిన్ అయింది కాబట్టి సో నో ఛాన్స్ ఉండకపోవచ్చు. సో ఆంధ్రాలో పోయినా కూడా పెద్ద ఏమి ప్రభావితం చూపకపోవచ్చేమో నా ఆలోచన. బట్ చూసే అవకాశాలు కూడా ఉన్నాయి. ఎందుకంటే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు కాంగ్రెస్ని ఎంత అత్యున్నత స్థాయికి తీసుకెళ్ళిరో, ఒకప్పుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు పాదయాత్ర చేసి కాంగ్రెస్ పార్టీని ఏ విధంగా అధికారంలో తీసుకొచ్చారో, ఇప్పుడు సేమ్ రేవంత్ రెడ్డి గారు కూడా అదే విధంగా పాదయాత్ర చేసి కష్టపడి అలా కాంగ్రెస్ పార్టీని అయితే అధికారంలోకి తీసుకురావడం అయితే జరిగిందని చాలా మంది అయితే అనుకున్నారు. ఎందుకంటే కష్టపడ్డారు రాజశేఖర రెడ్డి గారు అయితే కాంగ్రెస్ అంటే రాజశేఖర రెడ్డి గారు అని అండి. సో కాకపోతే రాజశేఖర రెడ్డి గారు చనిపోగానే జగన్మోహన్ రెడ్డి గారికి మరి సోనియా గాంధీ గారికి ఏం జరిగిందేమో కానీ వెళ్ళే పార్టీని వీడేసి సొంతంగా పార్టీ పెట్టి ఆంధ్రాలో ఇప్పుడు అక్కడ అధికారాన్ని శాసిస్తారు జగన్మోహన్ రెడ్డి గారు. చూడాలి మరి షర్మిల గారట, ఇది మరీ ఓవర్ డైలాగు. షర్మిల గారు కొంచెం అత్యుత్సాహంతో కాంగ్రెస్ పార్టీ ఆదేశిస్తే అండమాన్లో కూడా పనిచేస్తారు, అండమాన్లో ఏం పనిచేస్తుంది మరి? ఇది ఓవర్ కాదా, ఓవర్ డైలాగ్ కదా? సరే, ఏదేమైనా కూడా ఈ పార్టీ ఇవన్నీ ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారి మీద కోపంతో షర్మిల గారు ఇవన్నీ చేస్తున్నారు అయితే ఆరోపణలు అయితే పక్కా ఉంది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి, నిన్నే వాళ్ళ బావగారు అనిల్ కుమార్, బ్రదర్ అనిల్ కుమార్ గారు కూడా ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయినా కాంచి మమ్మల్ని గాలికి వదిలేసారు, మమ్మల్ని పట్టించుకోవట్లేదు. సో అందుకనే మాకు దిక్కు లేక దిక్కు చూస్తున్న పరిస్థితుల్లో మేము ఇలా చేయాల్సి వస్తుందని చెప్పేసి అంటున్నారు. సో చూడాలి మరి ఏం జరుగుతుందో, ముందు ముందు అయితే ఏం జరుగుతుందో చూడాలి. సో కేసీఆర్ కు జగన్ పరామర్శ, 40 నిమిషాలకు పైగా ప్రత్యేక భేటీ, ఏపీ అసెంబ్లీ ఎన్నికలపై చర్చ, అనంతరం లోటస్ పాండ్కి వెళ్లి తల్లి విజయమ్మకు జగన్ పలకరింపు. సో కేసీఆర్ తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు లోక్సభ ఎన్నికల్లో ఓడిపోయిన కాంచని, ఓడిపోగానే పాపం మరి ఏ డిప్రెషన్తోనే ఏం జరిగింది ఏమో కానీ తొంటికి దెబ్బ తగిలి ట్రీట్మెంట్ తీసుకొని ఇంటికి వచ్చి డిశ్చార్జ్ అయ్యి రెస్ట్ తీసుకుంటారు. సో ఆ సందర్భంగానే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు అయితే నిన్న వచ్చి పరామర్శించడం జరిగింది. కొందరు ఏమంటారు అంటే వాళ్ళ చెల్లె షర్మిల గారు పోయి కాంగ్రెస్లో జాయిన్ కాగానే కొంచెం టెన్షన్ తోటి కేసీఆర్ గారు సలహాలు తీసుకోవడానికి అని కలవడానికి వచ్చిరని కొందరు అంటున్నారు. మరికొందరేమో మొన్న తెలంగాణలో బిఆర్ఎస్ పార్టీ చేసిన తప్పులేంటి, ఎందుకు ఓడిపోయారు, ఆ తప్పులు ఆంధ్రాలో రెక్టిఫై కాకుండా జగన్మోహన్ రెడ్డి గారు జాగ్రత్తలు పడడానికి కేసీఆర్ గారు సూచనలు తీసుకోవడానికి వచ్చారని కూడా కొంతమంది అంటున్నారు. సో చూద్దాం ఏం జరుగుతుందో ముందు ముందు. అండ్ ఇంకో విషయం చూసుకున్నట్లయితే కానిస్టేబుల్ పేపర్లో తప్పులపై 4 వారాల్లో తేల్చండి, ఓయూ ప్రొఫెసర్లతో కమిటీ వేయాలని హైకోర్టు ఆదేశం. పోస్టుల భర్తీపై గతంలో సింగిల్ జడ్జి ఇచ్చిన తీర్పును సవరించిన డివిజన్ బెంచ్ కమిటీలో జేఎన్టీయూ ప్రొఫెసర్లు ఉండొద్దని రిక్రూట్మెంట్ బోర్డుకు ఆదేశం. ఏపీలో బీఆర్ఎస్ చాప్టర్ క్లోజ్, హైదరాబాద్కే పరిమితమైన ఏపీ అధ్యక్షుడు తోట చంద్రశేఖర్ మౌనంగా ముఖ్య నేతలు కాంగ్రెస్లోకి వలసలు. ఏపీ సిట్టింగ్ ఎమ్మెల్యేల టచ్లో ఉన్నట్లు అప్పట్లో చెప్పిన కేసీఆర్ ఇప్పుడు సీన్ రివర్స్, ప్యాకప్ పరిస్థితి. సో ఈ బిఆర్ఎస్ పార్టీ ఫస్ట్ టిఆర్ఎస్ పార్టీ ఉండే, టిఆర్ఎస్ పార్టీని కాస్త బీఆర్ఎస్ పార్టీగా చేసి ఓ అన్ని రాష్ట్రాలలో మేము బాగా చేస్తామని చెప్పేసి పోయి ఈ ఓవర్గా పోయేసేసి అంత ఆగమాగం చేసుకోడు. టీఆర్ఎస్ పార్టీని అయితే బీఆర్ఎస్ అయితే ఎప్పుడు పార్టీ మార్చిరో అప్పుడే వీళ్ళ వినాశనం అయితే మొదలైందని నేనైతే అనుకుంటున్నా. సో ఈ సందర్భంగానే ఏపీలో ఇప్పుడు తెలంగాణ ఎట్లా గవర్నమెంట్ ఓడిపోయింది, గవర్నమెంట్ ఉంటేనే ఏదో అంతంత మాత్రం నడుస్తుండే. సో ఏపీలో బీఆర్ఎస్ చాప్టర్ క్లోజ్ అయిందని చెప్పేసి అంటున్నారు. సో ఎందుకంటే కేసీఆర్ గారు కూడా అసలు ఎలక్షన్లు అయిపోయిన కానీ ఎలాంటి స్పందన లేదు, ఎలాంటి ఇది లేదు. సో చూడాలి ఏం జరుగుద్దో. సో వాస్తవానికి క్లోజే. అక్కడ జగన్మోహన్ రెడ్డి, పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, ఇప్పుడు కొత్తగా షర్మిల గారు, వీళ్ళంతా యాడ్ అయ్యారు. ఈ నీటిలో వీళ్ళు ఏం చెప్తారు? ఇక్కడ తెలంగాణనే ఏం అధికారం కోల్పోయారు. ఇక వేరే స్టేట్ మీద ఏం కాన్సన్ట్రేషన్ పెడతారు? కష్టమే ఏదేమైనప్పుడు కూడా. సో చూద్దాం. 29 మంది ఐపీఎస్ఎల్ ఇవ్వండి, తెలంగాణకు అదనంగా కేటాయించండి. కేంద్ర హోంమంత్రి అమిత్ షాకు సీఎం రేవంత్ రెడ్డి విజ్ఞప్తి. విభజన సమస్యలు పరిష్కరించాలని వినతి. కేంద్ర మంత్రులు గజేంద్ర సింగ్ షేకావత్, హర్దీప్ సింగ్ పూరితోనూ భేటీ. మెట్రో సెకండ్ సేమ్ సవరణలకు ఆమోదం తెలపండి. పాలమూరుకు జాతీయ హోదా ఇవ్వండి. పిఎం ఆవాస్ యోజన కింద ఇందిరమ్మ ఇళ్లకు అనుమతి ఇవ్వాలని విజ్ఞప్తి. ఇవాళ యూపీఎస్సీ చైర్మన్ తో రేవంత్ ఉత్తమ్ సమావేశం. సో తెలంగాణలో యాంటీ నార్కోటిక్ బ్యూరో బలోపేతానికి 88 కోట్ల, సైబర్ సెక్యూరిటీ బ్యూరో బలోపేతానికి 90 కోట్లు అదనంగా కేటాయించండి. రాష్ట్ర విభజన తర్వాత కూడా హైదరాబాద్లోని రాజ్భవన్లో హైకోర్టు, లోకాయుక్త, ఎస్హెచ్ఆర్పి వంటి బిల్డింగ్లను ఏపీ వాడుకుంటుందన్న ఆ ప్రభుత్వం నుంచి వడ్డీతో కలిపి మొత్తం 408 కోట్లు ఇప్పించండి అమిత్ షాతో రేవంత్ రెడ్డి గారు. సో తెలంగాణ విడిపోయిన తర్వాత సో మనకు తెలంగాణకి రావాల్సిన కొన్ని పెండింగ్ ఉన్నాయని అంటున్నారు. కొన్ని బిల్డింగ్లు కూడా ఆంధ్రప్రదేశ్కు సంబంధించి వాడుకుంటున్నారు. సో ఇంకా అదనంగా 29 మంది ఐపీఎస్ఎల్ ఇవ్వని అని చెప్పేసి కేంద్ర మంత్రి గారిని అయితే రేవంత్ రెడ్డి గారు, తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అయితే కోరడం జరిగింది. సో చూద్దాం ఏం జరిగిందో. లక్షద్వీప్లో మోదీ స్విమ్మింగ్. ప్రధాని మోదీ లక్షద్వీప్లో అడ్వెంచర్ స్విమ్మింగ్ చేశారు. ముఖానికి మాస్క్, నోట్లో నారే ట్యూబ్ పెట్టుకొని ఈదారు. సముద్రం అడుగున శివరాశిని చూసి మోదీ స్నారింగ్ ట్యూబ్తో ఈదడం చేశారు. సో వాస్తవానికి ప్రధానమంత్రి మోడీ గారు ఇలాంటి సాహసాలు అంటే మంచిగా చేస్తారు. ఇప్పుడు ఎలక్షన్ల దగ్గరకు వస్తాయి కాబట్టి ఎలానైనా ఈదాలి, తప్పదు. ఇది ఎలక్షన్ స్టంట్లో ఇది ఒక భాగం కూడా చెప్పుకోవచ్చులే. కానీ 4 బొగ్గు బ్లాకులపై సింగరేణి ఫోకస్. రాష్ట్రంలో కేంద్రం వేలానికి పెట్టిన 4 బొగ్గు బ్లాకులు దక్కించుకోవాలని సింగరేణి రాష్ట్ర ప్రభుత్వం భావిస్తున్నాయి. ఇది దక్కితే బొగ్గు ఉత్పత్తి పెంచుకోవడంతో పాటు నిరుద్యోగులకు ఉపాధి కల్పించే అవకాశం ఉంది. సో రెండో టెస్టులో ఇండియా విక్టరీ. తొలి టెస్టులో తనను ఓడించిన సౌత్ ఆఫ్రికాపై ఇండియా రివెంజ్ తీర్చుకుంటుంది. 1.5 రోజుల్లోనే ముగిసిన రెండో టెస్టులో 7 వికెట్ల తేడాతో సఫారీ టీం చిత్తు చేసింది. దాంతో 2 టెస్టుల సిరీస్ను 1-1తో డ్రా చేసుకుంది. సో మేడిగడ్డలో ఇన్వెస్టిగేషన్ షురు. బ్యారేజ్ ఎందుకు కుంగిందో తెలుసుకునేందుకు భూగర్భ పరీక్షలు, ERM విధానంలో స్టడీ, ఫౌండేషన్ నుంచి భారీ మోటార్లతో నీటి పంపింగ్. సో మేడిగడ్డ అనేది ఈ మేడిగడ్డ కుంగడంతోనే బీఆర్ఎస్ పార్టీకి అయితే దరిద్రం కలిగిందని చెప్పుకొని అనుకోవచ్చు. పాపం తీరా ఎలక్షన్ ముంగల్నే అది కుంగిపోవడం అదొక పెద్ద దెబ్బ. సో దాని మీద కూడా ఇప్పుడు ఇన్వెస్టిగేషన్ అయితే స్టార్ట్ చేసిరట. ఎందుకు కుంగింది ఏందనేది దాన్ని బట్టి అయితే ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారట. సో చూడాలి. కిషన్ రెడ్డి గారు అయితే అసలు అయితే సిబిఐ ఎంక్వైరీ జరిపించాలని చెప్పి అని అంటున్నారు. సో ఇన్వెస్టిగేషన్ అయిపోయిన తర్వాత దేనివల్ల అట్లా జరిగిందో మనకు తెలుస్తుంది. సో చూద్దాం నెక్స్ట్. బిఆర్ఎస్ నేతలకు ఎందుకంత తొందర? వాళ్ళు 3500 రోజులు ఉన్నారు, మేము వచ్చి 35 రోజులు కూడా కాలే, అప్పుడే విమర్శల. ఓటమి డిప్రెషన్లో ఏమో మాట్లాడుతున్నారు మంత్రి శ్రీధర్ బాబు. బుక్లెట్ విడుదల చేసిన వాళ్ళ పరువు, బుక్లెట్ విడుదల చేసి వాళ్ళ పరువు వాళ్ళే పోగొట్టుకున్నారు. 10 ఏళ్ళు ప్రజలను బానిసల్లా చూశారు, ఇంకా నియంతలా పాకుతున్నారు. తెలంగాణకు పాపం, శాపం, కోపం అన్ని బీఆర్ఎస్ అని ఫైర్. టీఆర్ఎస్ నుంచి బీఆర్ఎస్గా మారిన వాళ్ళు 420 పేరు పోదు, మంత్రి సీతక్క. సో వాస్తవానికి కూడా ఇక నిన్న జరిగిన, ఇక నిన్న అనుకున్న పెంటేలే వాళ్ళు. కేసీఆర్ గారు కూడా వాస్తవానికి వాళ్ళ టైం ఎవరు అడిగినా కూడా ప్రజలు కూడా అదే అంటారు, వాళ్ళకి మద్దతు ఇస్తారు. అది వేరే విషయం. ఎమ్మెల్సీ కోట, ఎమ్మెల్సీ స్థానాలకు 28న పోలింగ్ షెడ్యూల్ రిలీజ్ చేసిన ఈసీ, 11 నోటిఫికేషన్. కడియం శ్రీహరి, కౌశిక్ రెడ్డి రాజీనామాతో 2 సీట్లు ఉప ఎన్నిక. సో ఎమ్మెల్సీ కోటాకు సంబంధించి కడియం శ్రీహరి గారు అండ్ రాజీనామా, కౌశిక్ రెడ్డి గారు రాజీనామా చేయడం వల్ల సో వాటికి అయితే నోటిఫికేషన్ వచ్చి ఎన్నిక. ఇక ఈ కామన్గా అయితే ఇప్పుడు కాంగ్రెస్ గాలి జరుగుతుంది కాబట్టి మేబీ కాంగ్రెస్ గెలిచే అవకాశం ఉండొచ్చు. 7,000 మందికి ఇన్విటేషన్లు. అయోధ్యలో రాముడి విగ్రహ ప్రతిష్ఠను ఘనంగా ఏర్పాట్లు. ఇన్విటేషన్ కార్డుపై గుడి బాలరాముడి బొమ్మ, రామ జన్మభూమి ఉద్యమంపై స్పెషల్ బుక్ let.
సో ఏదైతే అయోధ్యలో రాముని గుడి కట్టిరో దాదాపు ఎంతమందికి, 7,000 మందికి ఇన్విటేషన్లు అయితే పంపించడం జరిగిందంట. సో ఇప్పుడు ఈ రామగుడిని అయితే ప్రారంభించడానికి ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. సో నెక్స్ట్ చూసుకున్నట్లయితే ధరణిలో రోడ్లకు పట్టాల, భూ రికార్డుల ప్రక్షాళనలో PR RNG NH భూములకు పాస్బుక్స్ జారీ, ఎప్పటికప్పుడు సప్లిమెంటరీ సెట్వార్ రెడీ చేయని ఆఫీసర్లు, రోడ్ల పట్టాలతో ఇతరుల భూములకి అక్రమాలు, ధరణి వచ్చాక ఫామ్ వెంచర్లో రోడ్లు అమ్మి రిజిస్ట్రేషన్లు, రోడ్లకు కూడా పట్టాలు ఇచ్చిరట. వాస్తవానికి ధరణి అంత దరిద్రం లేదు. ఈ ధరణి ఏంటంటే ఈ ధరణి వల్లనే చాలా మందికి సమస్యలు, ప్రజలు మొత్తుకుర్రు. ఇప్పుడు కేసీఆర్ గారు నాకు ఇప్పుడు అదే అర్థం కాని విషయం ఏంటంటే, అరే ఈ ధరణి వల్ల మాకు సమస్య అవుతుందయ్యా, భూములు అక్రమాలకు గురవుతున్నాయి చెప్తున్నా కూడా ఏ ధరణి బాగుంది నేను ధరణి పెడతా అంటే ఇప్పుడు ఏమైంది, ఆగమైతుంది, వేస్ట్. అద్దె బస్సుల సమ్మె లేదు, బస్సులు యథావిధిగా నడుస్తాయి. ఆర్టీసీ ఎండీ సజ్జనార్ సంక్రాంతికి ఫ్రీ జర్నీ ఉంటుందని వెల్లడి, అద్దె బస్సుల ఓనర్లతో చర్చలు సఫలం. సో వాస్తవానికి ఈ ఫ్రీ బస్సు వల్ల అద్దె బస్సు వల్ల ఆ మధ్యన ఏమన్నారంటే ఎక్కువ మంది ఎక్కుతున్నారు, బస్సులు ఫిట్నెస్ పోతున్నాయి, ఆగం ఆగం గుల్ల గుల్ల అయిపోతున్నాయి బస్సులు, సో అని కొంచెం ఇబ్బంది పడడం జరిగింది. సో వాళ్ళతో అయితే చర్చలు అయితే సఫలమైనాయి అంట, చూద్దాం. నెక్స్ట్ నమస్తే తెలంగాణ. ఊరూరా గులాబీ దళం సంస్థాగత నిర్మాణంపై బీఆర్ఎస్ దృష్టి. త్వరలో గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి దాకా పార్టీ కమిటీల నిర్మాణం, పార్లమెంటు నియోజకవర్గాల సమీక్షలు ముగిసిన తర్వాత కార్యాచరణ. కరీంనగర్ లోక్సభ సెగ్మెంట్ సన్నాహక సమావేశంలో కేటీఆర్ సంకేతాలు. సో ఊరూరా గులాబీ దళం అంట. ఊరూరా ఏం లేదు నాయన, మీరేం నేను ఫస్టే చెప్తున్నా, ఎవరెవరు మీనైతే ఇప్పుడు ఓడిపోయిన బుద్ధిమంతులు ఎవరు ఉన్నారో ఆ బుద్ధిమంతులు మార్చేసేసి కొత్త వాళ్ళకి, యువతకు, ఫస్ట్ నుంచి ఉద్యమంలో కష్టపడ్డ వాళ్ళకు, పార్టీ కోసం కష్టపడ్డ వాళ్ళని గుర్తించి మీరు వాళ్ళకి పదవులు ఇస్తే మీకు ఏమన్నా విలువ ఉంటుంది. కానీ నువ్వు ఊరు ఊరు తిరుగు, గల్లీ గల్లీ తిరుగు, ఇదే బాపత అవుతుంది దండగా. మేము గేట్లు ఎత్తితే కాంగ్రెస్ కథమే, ఆ పార్టీ ఒక్కరు మిగలరు. అమ్మో, ఒక్కరిని మీరు తీసుకెళ్తే 10 మంది మా వైపు చూస్తారు, బీఆర్ఎస్ నేత గంగుల. సో మేము గేట్ ఎత్తితే కాంగ్రెస్ కథమేనట. అర్థమైందా ఇది? మేము గేట్లు ఎత్తితే అంటే ఏంది, మేము కనుక కాంగ్రెస్ గెలిచిన, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీలో ఉన్న ఎమ్మెల్యేలని మేము మా పార్టీలోకి కనుక తీసుకోవాలని అనుకొని మేము గేట్లు ఎత్తితే మాత్రం అందులో ఒక్కరు కూడా మిగలరు అని అంటున్నారు. సో మా దాంట్లో ఒక్క ఎమ్మెల్యేని తీసుకున్నాం, మీ దాంట్లో 10 మంది ఎమ్మెల్యేలు మేము తీసుకుంటాం అని చేసేసి గంగుల గారు అయితే స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. చూద్దాం ఏం జరుగుతుందో. కేసీఆర్ కు జగన్ పరామర్శ, యోగక్షేమాలు తెలుసుకున్న ఏపీ ముఖ్యమంత్రి భేటీలో పలు ఇరువురి మధ్య రాజకీయాలపై చర్చ. జగన్కు బిఆర్ఎస్ నేతల సాదర స్వాగతం. సో ఇది ఇందాక చూసుకున్న విషయమే. Women safety Hyderabad మహిళా భద్రతలో దేశంలోని టాప్ 5 నగరాల్లో ఒకటి. భాగ్యనగరి జీవనంపై 87.5% మంది సంతృప్తి. Top cities for women in India survey వెల్లడి. 10 ఏళ్ల కేసీఆర్ పాలనలో శాంతి భద్రతల ఫలితం ఇది. ఇది ఇది ఇట్లా ఒప్పుకోవాలి, దేని దానికి ఒప్పుకోవాలి. కేసీఆర్ తప్పు చేస్తే తప్పు చేసిండని చెప్పాలి, మంచి చేస్తే మంచి చేసిండని చెప్పాలి. కానీ ఓ ఊకి అప్పులు చేసిండ్రు అప్పులు చేసిండ్రు అని మొత్తుకుంటే మీకే దండాలి, మీకే ఆగమవుతారు. సో నెక్స్ట్ చూద్దాం. 8 నెలల్లో 1.5 లక్షల కోట్లు బడ్జెట్ అంచనాలలో 58% రాబడి. జిఎస్టీ రూపంలోనే 30,048 కోట్లు, స్టాంపు రిజిస్ట్రేషన్లో 9,355 కోట్లు. కేసీఆర్ ప్రభుత్వ ఆర్థిక సంస్కరణతో గణనీయంగా పెరిగిన రాష్ట్ర రాబడి. తిట్టబోతే అక్క కూతురు, కొట్టబోతే కడుపుతో ఉన్నది. కాంగ్రెస్ సర్కారును ఏమి అనలేకపోతున్నాం. తమ పార్టీ సంకట సిపిఐ నారాయణ వ్యాఖ్యానాడు. తిట్టబోతేనేమో అక్క కూతురట, కొట్టబోతేనేమో కడుపులో ఉన్నది అనట. సో కాంగ్రెస్ని ఏం అనలేకపోతున్నాం. వాస్తవం. నేనేం మొత్తుకుంటున్నా ఇప్పుడు? ఏమన్నా అందామా? ఆగరాదురా నీ అమ్మ, వాళ్ళ అధికారం ఎక్కే నెల రోజులు అవుతుంది, జర ఆగురా అంటారు. కానీ ఇక్కడ చూస్తేనేమో ఎలక్షన్కి ముందు కాంగ్రెస్ నాయకులు రేవంత్ రెడ్డి గారు ఎలాంటి మిసాలు దువ్వి సవాల్ చేసిండ్రు, 9వ తారీఖు నాడు ఇట్లా ఇసురుతాం మేము పథకాలు అని అన్నాడు. అవి అడుగుదామంటేనేమో అవి చేయట్లేదు, అడుగుదామా ఆగరాదు నెల రోజులు అవుతుంది కానీ వీళ్ళు అంటారు. ఏం చేయాలో అర్థం కావట్లేదు, ఎట్లా విమర్శించాలా అనేది అన్నట్టుగా ఉన్నది. ఇది మాత్రం నిజంగానే ఇది. సో జాతీయ హోదా ఇవ్వలేం, పాలమూరు రంగారెడ్డి ప్రాజెక్టులపై తేల్చి చెప్పిన కేంద్రం. కానీ ఇతరత్ర 60% నిధులు ఇస్తాం, సీఎం రేవంత్ రెడ్డికి స్పష్టం చేసిన కేంద్రం. అదనంగా ఐపీఎస్లను కేటాయించండి, విభజన సమస్యలను పరిష్కరించండి, హైదరాబాద్ మెట్రో రెండో దశకు సవరించిన ప్రతిపాదనలు ఆమోదించండి, కేంద్రానికి రేవంత్ రెడ్డి విజ్ఞప్తి. అమిత్ షా, రాజేంద్ర సింగ్, హర్దీప్ సింగ్ పూరితో భేటీ వెంట ఉత్తమ్ కుమార్ రెడ్డి కూడా. నేడు యూపీఎస్సీ కార్యాలయం సందర్శన. సో కింద చూసుకున్నట్లే సో జాతీయ హోదా ఇవ్వండి ఇక మా ఈ సమస్యలు అని చెప్పి రేవంత్ రెడ్డి గారు అయితే కోరడం జరిగింది. సో చూద్దాం. ప్రశ్నల తప్పులపై నిపుణుల కమిటీలో ఉస్మానియా యూనివర్సిటీ ప్రొఫెసర్లు. ఇది చూసుకుందాం. ఆధార్ సంధానంతో ఉపాధికి ఉరి. 1 నుంచి అమల్లోకి వచ్చిన ఆధార్ కార్డు ఆధారిత చెల్లింపులు. ఈసీఎఫ్కు 8.9 కోట్ల మంది దూరం. సో 29న.